హాయ్ అండి అందరికీ, welcome back to Miryala Kavitha vlogs. ఈరోజు చికెన్, స్పైసీ చికెన్, చాలా టేస్టీగా సింపుల్గా ఒక పావు గంటలు అయిపోయే చికెన్ చూపిస్తాను మీకు. అసలు ఎంత ఈజీగా ఎట్లుంటుంది అనేది. ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్న 2 స్పూన్లు, 3 పచ్చిమిరపకాయలు కొయ్యలేదు అట్లనే వేసేసిన, కరివేపాకు వేసేసిన. ఇప్పుడు కొంచెం పసుపు అల్లం వేసుకుందాము. చికెన్ అయితే కడిగి పెట్టుకున్నాం మంచిగా 2-3 సార్లు. అల్లం పేస్టు, పసుపు. ఇప్పుడు ఈ అల్లం కొంచెం మగ్గేట వరకు వేయించుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. దీంట్లో ఉల్లిగడ్డలు అవన్నీ ఏం వేయట్లేదు నేను. ఇప్పుడు ఎమ్మటే మనం చికెన్ వేసుకోవాలి. కొంచెం ఇదంతా పచ్చి వాసన పోయే వరకు వేయించుకొని, టమాటాలు ఉల్లిగడ్డలు ఇప్పుడు ఏం వేయట్లేదు, వేస్తా చూడండి ఎలా వేస్తానో. అసలు చాలా బాగుంటుంది, గ్రేవీ వస్తుంది, మంచి గ్రేవీ కూడా కాదు, మంచి కలుపుకోవడానికి మంచిగా వస్తుంది అనమాట. చికెను చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. ఇప్పుడు వేగిపోయినాయి కదా, దీంట్లో చికెన్ వేసేసుకుందాము. పావు గంట 20 నిమిషాలలో చికెన్ రెడీ చేసుకోవచ్చు ఫాస్ట్గా. మనకి కలబెట్టి మంచిగా మూత పెట్టుకోవాలి. కొంచెం ఇది మగ్గేలోపు మనం వేరే ప్రాసెస్ చేద్దాము. ఉల్లిగడ్డలు టమాటాలు వేయలే కదా, అవి ఎప్పుడు వేయాలనేది ఆ ప్రాసెస్ చేద్దాము. మూత పెట్టేస్తున్నా. ఇలా మూత అయితే పెట్టేసుకున్నా అనమాట. ఇప్పుడు మనం ఉల్లిగడ్డలు టమాటాలు కట్ చేసుకుందాము. కట్ చేసుకుని మిక్సీలో వేయాలి, అవి చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటా ఉల్లిగడ్డ రెండు మిక్సీలు వేసుకుంటున్నా. ఇగో మిక్సీ ఇట్లా పట్టినాం కదా. ఇప్పుడు మనం కూర మగ్గిందో లేదో చూసుకొని కొంచెం మగ్గిన తర్వాత ఇది వేసేయాలి అందులో. ఇలా కాసేపు మగ్గింది కదా, కొంచెం చికెన్ మగ్గింది, నెరి మొత్తం కాకపోయినా కొంచెం మగ్గింది అనమాట, చాలా మంచిగా. ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్నది టమాటాది ఉల్లిపాయలు ఇదంతా పోసేసుకోవాలి ఇలా. అసలు చాలా బాగా వస్తుంది గ్రేవీ అయితే, కొంచెం మంచి టేస్ట్ కూడా ఉంటుంది, వెరైటీ ఉంటుంది అనమాట. కాస్త మళ్ళీ కొంచెం మగ్గబెట్టుకుందాము ఒక 10 నిమిషాలు. 10 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ కారం ఉప్పు అవన్నీ యాడ్ చేసుకుందాం. అయ్యో అవి వేసిన తర్వాత మనం టమాటా అది పట్టుకొని వేసుకున్నాం కదా ఉల్లిపాయ మిక్సీ. ఇప్పుడు కారం ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ ఉప్పు వేసుకుంటున్నాం. మా కారంలో ఉప్పు ఎక్కువ పడుతుంది, ఎందుకంటే దాంట్లో ఉప్పు వేసి పట్టిలేదనమాట, చాలా కారం ఉంది. కారం కూడా కొంచెం వేస్తేనే సరిపోతుంది, అసలు మస్తు మంట వస్తుంది, అందుకే కొంచెం వేసుకున్నా.
ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా చికెన్ పట్టుకుంటుంది అనమాట. ఆ ఉప్పు, కారము, ఈ టమాటా ఫ్లేవరు, ఉల్లిపాయ ఫ్లేవరు, అల్లము ఇవన్నీ పట్టుకుంటాయి ఇప్పుడు ఎంత బాగా. అప్పుడు మంచిగా బాగా ఉడికిన తర్వాత నూనె పైకి తేలుతుంది కదా, అప్పుడు ఇక కూర ఉడికిపోయినట్టు. అసలు చాలా బాగుంటుంది ఇది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఏదైనా దీంట్లో బాగాలేదు బాగుంది అంటే కామెంట్ కూడా చేయండి. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుందాం. ఆహా, మూత తీసి చూద్దాం అసలు ఎంతవరకు ఉడికిందో. బా, ఎంత కలర్ఫుల్ ఉందంటే. కారం కూడా మనం కొన్న కారాలు వేసుకుంటే అసలు కూరలు రుచి ఉండట్లేదు. కొంచెం ఓపిక చేసుకొని పట్టించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. మిరపకాయలు తెచ్చి ఏ కూర అయినా టేస్ట్ వస్తుంది. అసలు చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. ఇప్పుడు గరం మసాలా కొంచెం నేను ఎల్లిపాయ కూడా దంచి వేసుకుంటా ఎప్పుడైనా సరే, బాగుంటుంది అనమాట. అందులో కంపల్సరీగా మసాలాల్లో కొంచెం ఎల్లిపాయ దంచి వేసేస్తుంటా, మంచి టేస్ట్ వస్తుంది అది. వేడి వేడి ఎంతో స్పైసీ చికెన్ కర్రీ రెడీ. ఇంకా ఈరోజు ఒక ముద్ద ఎక్కువే తింటారు మా వాళ్ళు, అంత టేస్ట్ కుదిరింది, చాలా బాగుంది. ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా ఒక్క పావు గంట 20 నిమిషాల్లో చికెన్ రెడీ అయిపోయింది. ఇంకా మేము భోంచేయాలి ఇప్పుడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇలాగే ఎంకరేజ్ చేయండి. Miryala Kavitha vlogs. మరో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.